సార్ కడప జిల్లాగా కూడా ఈ మధ్యనే జీవో ఇచ్చినందుకు కూడా వాళ్ళని వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మధ్య కొన్ని పేపర్లలో మీడియాల్లో చూడటం జరిగింది అంటే ఇక్కడ జగన్ ఇలాకాలో జగన్ అడ్డాలో మహానాడు జరుగుతూ ఉందని రెండు వేల ఇరవై నాలుగుకు ముందేమన్నా ఇది జగన్ అడ్డా జగన్ ఇలాఖనేమో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రికల ఎన్నికల తర్వాత ఇక్కడ ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లకు ఏడు సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంకా ఎక్కడ జగన్ అడ్డా ఉంది ఇంకా ఎక్కడ తర్వాత జగన్ ఇలాకా ఇది ఏం తమ్ముళ్ళు ఏ అడ్డా ఇది చంద్రబాబు గారు అడ్డా బిడ్డా అవునా కాదా తర్వాత ఎవరు ఛానల్స్లో ఇది జగన్ ఇలాకా అడ్డా అని ఇంకా ఇక్కడ నుంచి ప్రస్తావించకూడదని కూడా వాళ్ళందరికీ కూడా కోరుకుంటూ ఇదే ప్రాంతం నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు అయినా కూడా రాయలసీమకు కానీ ఏదన్నా ఒక ఏదో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా తెచ్చిన పాపాన పోలేదు ఆ రోజు అన్న అన్న నందమూరి తారక రామారావు గారు తమిళనాడుకు డ్రింకింగ్ వాటర్ తీసుకుపోవాలనే నెపంతో తమిళనాడు వాళ్ళ డబ్బులు వెచ్చించి ఇక్కడ తెలుగు ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత గాలేరు నగర్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన ప్రాజెక్టులు మన నందమూరి తారక రామారావు రామారావు గారు ఇక్కడ తలపెడితే రెండు వేల పద్నాలుగు నుంచి లోపు ఈ ప్రాజెక్టులో ఎక్కడెక్కడ లసుగులు ఉన్నాయి ఎక్కడెక్కడ టన్నెల్స్ ఉన్నాయి అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన ప్రీతం ముఖ్యమంత్రి గారు తీసుకొని ఇప్పటికి మాకు ఆయన చెప్పినట్లు పులివెందులకు కూడా కుప్పం కన్నా ముందు పులివెందులకు నీళ్ళు ఇస్తానని ఆ మాట నిలబెట్టుకున్న ఘనత మన తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగే ఇదంతా మా పులివెందుల ప్రాంతం అంతా హార్టికల్చర్ హబ్గా కూడా ఈరోజు తయారై పులివెందుల వాళ్ళు ఈరోజు అరటిని ఢిల్లీ దుబాయ్కి ఎగుమతి చేస్తున్నారంటే మన ప్రియుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూక్ష్మ సూక్ష్మ సేద్యం కావచ్చు తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు తర్వాత ఇద్దరు మా పులివెందుల ప్రాంతానికి చెందిన వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉండి కూడా లాస్ట్ సమ్మర్లో పులివెందుల ప్రాంత వాసులు డ్రింకింగ్ వాటర్ కూడా చాలా ఇబ్బంది పడినారంటే వాళ్ళ పరిపాలన ఏ రకంగా సాగిందో ఒక్కసారి మీరు కూడా అర్థం చేసుకోవాలా మన చంద్రబాబు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తర్వాత జలజీవనాలను ద్వారా పిలిపించి అమృతాలను కూడా పిలిపించి జలజీవన్ను అమృతును కూడా అనుసంధానం చేసి తర్వాత పులి మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చిన ఘనత తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది ఆ తర్వాత అలాగే ఇప్పుడు ఏదైతే ఏదైతే ప్రాజెక్టులు కానీ ఇవన్నీ ఈ రకంగా నిర్మాణాలు జరుపుకుంటూ పోతూ ఉంటే ఆ తర్వాత ముఖ్యంగా కడప జిల్లాలో ఉండేది వచ్చేసి నిరుద్యోగ సమస్య మన గత ముఖ్యమంత్రి ఐదేళ్ళు పరిపాలన చేసి కడప జిల్లాకు ఒక్క పరిశ్రమ కూడా తేలేదని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం తర్వాత ఈ మధ్యనే మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్క పది రోజుల్లో జూన్ పదో తేదీ జిందాల్ ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడినాం తర్వాత స్టీల్ ప్లాంట్ కూడా తర్వాత ఇక్కడ పనులంతా కూడా ప్రారంభం జరుగుతాయని కూడా చెప్పడం జరిగింది అలాగే గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అప్పుడు ఢిల్లీలో ఏదైనా స్నేహ సంబంధాలు ఉన్నా కూడా ఆయన కేసుల కోసం ఆయన స్వలాభం కోసం చూసుకునేడే తప్ప ఏ రోజు కూడా ఒక పరిశ్రమ లేవాలని కానీ ఇంకోటి కానీ ఆలోచన చేసిన పాపాన పోలేదు అదే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కడప జిల్లా ప్రాంతంగా ఇక్కడే దగ్గరలో ఉన్న కుప్పటిలో మూడు వేల రెండు వందల కోట్లతో పారిశ్రామిక కేడర్ను ఏర్పాటు చేసి ఈ కడప జిల్లాలో ఉండే నిరుద్యోగ సమస్యను కూడా తీర్చేదానికి మన లోకేష్ బాబు గారు కూడా సంకల్పం చేసుకుని ఆ తర్వాత ఉండడం జరిగింది ఈ విధంగా మన పార్టీ కానీ మన ప్రభుత్వం కానీ ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉంటే మనకు అపోజిషన్ పార్టీని కనుక చూస్తే వాళ్ళు ఎప్పుడు బయట ఉంటారో తెలియదు ఎప్పుడు లోపలికి పోతారో తెలియదు వాళ్ళ కుటుంబ నేపథ్యం ఒకసారి చూడండి గతంలో అంత ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అప్పట్లో మైనింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి రాజగోపాల్ కానీ శ్రీలక్ష్మి మేడం కానీ వాళ్ళంతా